లోకంలో ప్రతి మనిషి పరిపూర్ణుడు కాదు. ఏవో గుణాలుంటాయి, దోషాలు ఉంటాయి. అయితే కొందరిలో గుణాలు ఎక్కువైతే కొందరిలో దోషాలు ఎక్కువ. గుణాలు ఎక్కువ ఉన్నవాణ్ణి గుణవంతుడంటాం, దోషాలు ఎక్కువ ఉన్నవాణ్ణి దుష్టుడంటాం. గుణవంతుడితో పేచీ లేదు. వాడేం పలికినా ఏం చేసినా వ్యక్తికి సంఘానికి కూడా మంచే జరుగుతుంది కనుక వాణ్ణి మనం కాదనక్కర్లేదు. కానీ దుష్టులున్నారు, వీళ్లల్లో ఎన్నో దోషాలున్నాయి. వీటిలో శాఠ్యం ఒకటి. ఇది ఒక రకమైన మూర్ఖత్వం. వీళ్ళు పైకి పెద్ద దుర్మార్గుల్లా కనపడరు. మంచి చాతుర్యం కలవాళ్ళు సజ్జనుల్లా కనపడుతూనే చాప కింద నీరులా ముంచేస్తారు. పై మీది బట్ట పామై కరిచినట్టుంటుంది వీరి ధోరణి. ఇట్లాంటి వారిని ఏ సమ్మానాదుల చేతనైనా దారికి తెచ్చుకోవచ్చును అనుకుంటారేమో, అది జరిగే పని కాదు సుమండి అంటున్నాడు నీతికారుడు. అతి సత్కృత అపి షఠా సహ భువముజ్యంతి జాతున ప్రకృతిం శిరసా మహేశ్వరేణాపి ననుధృతో వక్ర ఏవ శశి. ఎంత సమ్మానించినా శఠులు తమ స్వభావాన్ని విడిచిపెట్టరు. పరమశివుడు శరమున ధరించిన నెలవంక వంకరగానే ఉంటుంది. లోకంలో కొన్ని సాధించడానికి కొన్ని పద్ధతులు ఉపయోగిస్తూ ఉంటాం. పిల్లవాడు చదువుకోవాలి, చదువుకుంటే తాయిలం పెడతాను, మా నాన్న కదూ అంటాం. ఆ ఆశ చేత వాడు చదువుకుంటాడని. ఏదైనా పని కావాలి, బాబు బాబు ఓ రూపాయి ఇస్తాను, ఈ పని చేసి పెట్టు అంటాం. ఏమీ ఇవ్వలేకపోతే చచ్చినీ కడుపున పుడతాను, ఈ పని చేసి పెట్టు నాయన అంటాం. ఏమీ ఇవ్వలేక కాదు, ఎంతో ఇవ్వడం ఇది. వద్దనుకోవాల్సిన జన్మను స్వీకరిస్తామంటున్నా. ఆ జన్మ నీ కడుపున వారికి సంతానంగా జన్మించి సేవలు చేసి వాణ్ణి తరింపచేస్తామంటున్నా. ఇది సామాన్యమైన త్యాగం కాదు, ఒట్టి మాటలా వినపడుతుంది కానీ మన సనాతన ధర్మ నిరతి మన చేత అట్లా పలికిస్తుంది. సరే, మనకేం పని కానక్కర్లేదు, కానీ ఓ శఠుణ్ణి చూశాం. అయ్యో వీడి శాఠ్యం పోగొట్టగలిగితే బాగుండుననిపించింది. ఎందుకనిపించిందంటే వాడి పట్ల నీకేదో జననాంతర సౌహృదం ఉందన్నమాట. ప్రతిదీ ఇప్పుడే ఇక్కడే ఏవో భౌతిక ప్రయోజనాలను తీర్చాలని లేదు, ఏదో బంధం పురికొల్పుతుంది, ప్రవర్తిస్తాం. సరే, వాడు శఠుడు, ఘనమైన సన్మానం చేస్తే ఆ సంతోషంతో ఆ కృతజ్ఞతతో వాడు షఠబుద్ధి మానుకుంటాడేమో అనిపించింది.
పేపర్లో ప్రకటన వేయించాం, కరపత్రాలు వేశాం, తోరణాలు కట్టాం, పెద్ద సభ ఏర్పాటు చేశాం, దండలు వేశాం, కంకణాలు తొడిగాం, ప్రశంసల జల్లులు కురిపించాం. వాడు సంతోషించినట్టే ఉన్నాడు. అమ్మయ్య అనుకున్నాం, కృతకృత్యులమయ్యేమనుకున్నాం. వీడు చాలా ప్రసన్నుడిగా కనవస్తున్నాడు, తురువ పనులకు స్వస్తి చెప్తాడు, వాడి పట్ల నిశ్చింతగా ఉండవచ్చు అనుకున్నాం. కానీ వాడి వెనకటి తీరు మారలేదు. అంతేకాదు, ఇంకా 2 మెట్లెక్కాడు. నిన్నటి సన్మానంతో వాడి పరిధి పెరిగింది, అవకాశాలు పెరిగాయి. తన బుద్ధి తనకెల్లాగూ ఉంది. అది ఒకరు పోగొట్టేది మార్చేది కాదు. ఇంకా మెలకువతో అందినంత వరకు జనాన్ని ముంచడం ప్రారంభించాడు. ఈ సమ్మానం అగ్నికి ఆజ్యంలా వాడి శఠవృత్తికి ఇంకా బలం చేకూర్చింది. పాముకు పాలు పోసినట్లయింది. నువ్వు పాలే పోసినా అవి పరిణమించేది విషంగానే. మహేశ్వరుడు నెలవంకను తలపువ్వుగా దాల్చాడు. ఆహా, నా జన్మ తరించిపోయింది, ఈశుడంతటి వాడికి సిగపువ్వునైనాను, ఇంతకంటే కావాల్సిందేమిటి అనుకుందా నెలవంక. తన వంకరతనాన్ని వదులుకుందా? అన్నీ ఆకళింపునకు వచ్చి తప్పిదాలన్నీ తెలిసి వచ్చేక కూడా మారలేదు రావణుడు. నేను మారను, మారలేను. ఇషమే సహజోదోష స్వభావో దురతిక్రమ అంటాడు. అంచేత స్వభావాన్ని మార్చడం అంత తేలిక కాదు.